నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఇటీవల ప్రవాసుల చట్టానికి సవరణలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో ముఖ్యంగా ఎవరైతే అకామా లేని ప్రవాసులు, ఎవరైతే కువైట్లో రెసిడెన్సీ పర్మిట్ లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరైనా ఆశ్రయం కల్పించినా సరే, ఎవరైనా వారిని ఉద్యోగంలో పెట్టుకున్నా సరే, అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే వేల మంది అకామా లేని ప్రవాసులు కువైట్లోని వీధుల్లో ఉన్నారని చెప్పేసి, కువైట్ దేశ భద్రతకు వీరు ముప్పు అని చెప్పేసి అధికారులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు అకామా లేదు, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. అలాగే మాదక ద్రవ్యాలు, మద్యం కానీ కువైట్లో జరుగుతూ ఉన్న క్రిమినల్ నేరాలకు అకామా లేని ప్రవాసులను కొంతమంది ఉపయోగించుకుంటూ ఉన్నారని చెప్పేసి, చాలా మంది డబ్బు ఎక్కువగా వస్తూ ఉందని చెప్పేసి చెడు మార్గాలలో వెళుతూ కువైట్ దేశ భద్రతకు ముప్పు కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అటువంటి వారికి ఎవరు ఉద్యోగం ఇవ్వద్దు, అటువంటి వారికి ఎవరు ఆశ్రయం కల్పించవద్దని చెప్పేసి కువైట్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీ రూములో మన వాళ్ళు ఎవరైనా సరే అకామా లేని వారు ఉంటే కానీ దయచేసి ఇండియాకు వెళ్ళిపోమని చెప్పండి. ఎందుకంటే తనిఖీలు జరిగినప్పుడు పట్టుబడితే కానీ వాళ్ళతో పాటు మీరు కూడా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.